Heavy original Quality, మొత్తం బూటా వస్తుంది.
Zara original quality, heavy quality.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మంచి ప్యూర్ సిల్క్ అండి ఇది. అంటే మా ఇంటి ఆడబిడ్డలుగా అనమాట ఇది.
So చూడొచ్చు,
ఇచ్చోండి లెంగాలు, స్మాల్ సైజు.
బాగుంది, చక్కగా మంచి మీకు క్వాలిటీలో వస్తుంది. సో న్యూ డిజైన్ అండ్ మంచిగా క్రష్లో ఇచ్చేసారండి, చూడొచ్చు ఈజీగా.
చూడండి చూడండి దీని లెంగా ఎంత హెవీగా ఉంది. ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా మొత్తం వీవింగ్, జరీ బార్డర్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. మ్యాస్ మెలోలో జరీ బార్డర్, మధ్యలో ప్యాటర్న్ డిజైన్, ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న లుక్. ఇందులో batik designs, ikat design, patola designs,
ఇది కూడా georgette fabric వస్తుంది, mirror work.
georgette fabric, two sets cut work, కొత్త కలర్ మ్యాచింగ్ వచ్చింది, కొత్త డిజైన్. టూ సైడ్స్ కూడా మీకు జరీ బార్డర్ ఉంది, జరీ చెక్స్ అండి మొత్తం కూడా.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు నేను మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి పండగ లాంటి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నాకంటే ముందే మీరే గెస్ట్ చేసి ఉంటారు, బోర్డ్ మార్చేశారండి. చక్కగా దసరా సూపర్ సేల్ ఆఫర్ అండి. నార్మల్గానే ఆఫర్ రేట్లలో ఇస్తాడు, ఇంకా మనకి ఆఫర్ పెట్టారంటే ఇంకా ఎలాంటి రేట్లు ఉంటాయో మీరందరూ గెస్ కూడా చేయలేరంట. సో మేము కూడా గెస్ చేయలేమంట. మరి అలాంటి రేట్లన్నింటిలో ఈరోజు సూపర్ కలెక్షన్స్ అయితే మీరు వీడియోలో మిస్ అవ్వకుండా చూడొచ్చు. Okay sir.
Okay madam, tenth నుంచి స్టార్ట్ అవుతుందండి. సెప్టెంబర్ టెన్త్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది దసరా సూపర్ సేల్. ఈ దసరా సూపర్ సేల్లో మీకు వెరైటీస్, క్వాలిటీ, మోడల్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎక్స్పెక్టేషన్ చేయలేరు, అలాంటి రేట్స్లో ఇస్తానండి.
ఓకే,
చాలా చాలా తక్కువ రేటులో అనమాట. అంటే కరెక్ట్గా మీకు మీ బిజినెస్లో మీరు బాగా సక్సెస్ అవ్వాలి, మీకు బాగా ప్రాఫిట్ వచ్చేలాంటి రకాలు కావాలంటే మాత్రం ఈ వీడియో మిస్ చేయకుండా మొత్తం చూడండి. ఎందుకంటే దసరా బిగ్ సీజన్, ఈ సీజన్లో మీరు క్వాంటిటీ టు క్వాంటిటీ స్టాక్ తీసుకెళ్ళి సేల్ చేసుకోవాలి. అందుగురించే ఎన్నో రకాలు, ఎన్నో మోడల్స్, ఎన్నో వెరైటీస్ ఇక్కడ పెట్టేసామండి మా అక్క చెల్లెల గురించి. ఇవన్నీ కూడా ఇంకా శాంపిల్స్ అనుకోండి. ఇవన్నీ ఒక త్రీ థౌజండ్ పార్సల్స్ స్టాక్, ఇంకా త్రీ థౌజండ్ పార్సల్ స్టాక్ ఏమో ఇంకా మా దగ్గర గోడౌన్స్లో ఉంది, ట్రాన్స్పోర్ట్లో ఉంది, ఇక్కడ కూడా ఇంకా స్టాక్ వస్తూనే ఉంది, ఓపెన్ అవుతూనే ఉంది.
అవును,
అంటే ఇంకా చీరల సముద్రం అనుకోండి. ఒక్కసారి మళ్ళీ వేర్ హౌస్కి అడ్రస్ చెప్పేస్తా, ఎందుకంటే స్పెషల్ ఆఫర్లో కొత్త కస్టమర్స్, కొత్త వేర్స్ కూడా వస్తూ ఉంటారు కదండి.
అడ్రస్ చెప్పండి.
హైదరాబాద్లో మీకు అఫ్జల్ గంజ్ అందరికీ తెలుసు, నయాపుల్. అఫ్జల్ గంజ్ తర్వాత నయాపుల్ వస్తుంది. నయాపుల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే మీకు లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్ కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి.
ఓకే,
ఒకవేళ ఈ సీజన్ లో ఆన్లైన్ వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు, మీకు తొందరగా ఆన్సర్ ఇవ్వట్లేదంటే హెల్ప్ లైన్ కి వెంటనే కాల్ చేసి మీరు కంప్లైంట్ చేయొచ్చండి.
అవును.
అంత ఫాస్ట్ సర్వీస్ కూడా ఉంటుంది.
సో సో ఫస్ట్ అయితే సార్ అసలు కలెక్షన్ చూస్తుంటే ఎక్కడ నడిస్తే పడిపోతాయా అన్నట్టుంది.
<laughs> పడిపోతాయని అంది. ఇక్కడ చూడండి, ఇదన్నీ జారా.
బల్క్. ఓకే
చాలా మంది జారా అంటారు, ఖాళీ స్టిక్కర్ జారా ఉంటుంది. మన దగ్గర క్వాలిటీ జారా ఉంటుంది. ఇది చూడండి, పట్టుకొని చూడండి, Zara heavy original quality చాలా బాగుంటుంది.
ఓకే సార్, అవును, చాలా సాఫ్ట్ అండి. Zara original quality, heavy quality. Okay,
క్వాలిటీ, ఫ్యాబ్రిక్, డిజైన్. ఈసారి సెట్ వైజ్ అనేది తెలియాలి మళ్ళా మా అక్క చెల్లెల గురించి. అందుకు ఈసారి twenty four pieces parcel, అంటే twenty four pieces the bundle ఉంటుంది.
twenty ఫోరా?
ఎలా అంటే eight colours each one design, three designs ప్రతి బండల్లో ఉంటాయి మీకు.
okay ఓకే
చూడండి, ఫస్ట్ మనం ఇక్కడ నుంచి చూద్దాం. కొంగు దగ్గర నుంచి చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీ డిజైన్ చూడండి.
ఇట్లా వస్తుందండి శారీ డిజైన్.
అన్ని కొత్త ప్రింట్స్ ఉంటాయి, కొత్త డిజైన్స్ ఉంటాయి. ఛాలెంజింగ్గా చెప్తాను, మీరు జారా మార్కెట్లో టూ నైంటీలో లేకపోతే త్రీ హండ్రెడ్లలో లేకపోతే తక్కువ క్వాలిటీ టూ ఫిఫ్టీలో కూడా కొనొచ్చు.
బ్లౌజ్.
ఇలాంటి డిజైన్లు కూడా దొరకవు అందులో కూడా. నేను ఇచ్చే ఈ వెరైటీలో ఉన్న డిజైన్స్, ఎందుకంటే ఇది నేను ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న డిజైన్స్ ఇవి. ఇవన్నీ కూడా ఓన్ సెలెక్ట్ చేసి మేము అంతా కూడా డిజైన్లు తయారు చేస్తున్నాం.
ఓకే
నిజంగా చెప్తున్నా, మీరు కూడా చూసుకోవచ్చు, ఎక్కడైనా ఇలాంటి డిజైన్లు మీకు ఎక్కడ కూడా దొరకవు. సేమ్ టు సేమ్ డిజైన్స్ ఎక్కడ కూడా ఉండవు, చూసుకోవచ్చు. నేను మీకు కొన్ని డిజైన్లు చూపించేస్తానండి. అన్ని చూడండి, డస్టీ, డార్క్, లైట్, ఫ్యాన్సీ అన్ని డిజైన్స్ ఉంటాయి మీకు. Small print, big print ఇక్కడ చూసుకోవచ్చు.
okay ఇట్లా మీకైతే బండల్లో twenty four pieces వస్తుందండి.
ఇంకా twenty four pieces చూసుకోండి.
so ఇట్లా ఓకే
ఇవన్నీ లైట్, డార్క్, పేస్టల్. ఇంకా అందరికీ చాలా మంది ఎక్కువ లైట్ కూడా కొంటారు, అలా లైట్ కలర్ బండల్స్ కూడా ఉన్నాయి. చాలా మందికి డార్కే కావాలంటే అలా డార్క్ బండల్స్ కూడా ఉన్నాయండి.
ఓకే
ప్రతి బిల్లుకి ఒక బండల్ అయితే ఇస్తాం. ప్రైస్ అయితే ఇంకా మా అక్క చెల్లెలకి ఈ అన్నయ్య ఇచ్చిన price one sixty nine rupees, తొమ్మిది రూపాయలు Zara.
నూట అరవై తొమ్మిది రూపాయలు Zara. So next item sir.
Next item ఒక పట్టు ఐటమ్ చూపిస్తానండి, చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ ఐటమ్. ఇది కూడా రిచ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఉంది, మొత్తం బూటా వస్తుంది.
అచ్చా ఓకే
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం టోటల్గా జరీ బుట్ట.
ఇట్లా వస్తుంది. Okay sir.
చూడండి,
అండ్ మనకి బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ ఇచ్చేసారు, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బుటీస్ బ్లౌజ్. ఇందులో ఎలా వస్తాయంటే మీకు ఒక బండల్ తీసుకుంటే ఇలాగా ten colours, ten different different designs వచ్చేస్తాయండి.
అచ్చా ఓకే.
చాలా బాగుంటాయి చూడండి, టెన్ కలర్స్ ఇలా ten different different designs.
మరి price ఇది కూడా?
One sixty nine, ఇది కూడా వన్ సిక్స్టీ నైన్.
ఆహా. సో ఏంటి ఇన్ని కలర్స్ కనిపిస్తున్నాయి శారీస్ ఏమో?
ఇది ప్యూర్ సిల్క్ అండి. ఇది ఈ ప్యూర్ సిల్క్లోని యాక్చువల్గా దీనిది హోల్సేల్ ప్రైస్ కూడా చెప్పేస్తాను నేను మీకు.
ఓకే
ఇది యాక్చువల్గా చూడండి, ఎక్కడైనా మీరు చూసుకోవచ్చు. ఇది wholesale price seven twenty five rupees wholesale.
అవును.
ఎందుకంటే ఇంతకుముందు పోయిన వారం నేను కూడా సెవెన్ ట్వంటీ ఫైవ్లో అమ్మానండి. సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇది హోల్సేల్ రేట్ ఉంది. నేను ఒకటి రెండు శారీస్ మీకు ఓపెన్ ఎందుకు చేస్తున్నా అంటే దీని షైనింగ్, జరీ క్వాలిటీ తెలియాలా, ప్లస్ ఇది ఎలాంటి ఫోల్డింగ్లో వస్తుందో అది కూడా చూపిస్తాను మీకు.
ఓకే
మంచి ప్యూర్ సిల్క్ అండి ఇది, ప్యూర్ సిల్క్ ఫోల్డింగ్లోనే ఉంటుంది.
ఓకే
ఇక్కడ డిజైన్లు కూడా చూసుకోవచ్చు చూడండి, ఇవన్నీ కూడా చూడండి, చాలా బాగుంటుంది క్వాలిటీ, లుక్ వైజ్గా ఫ్యాన్సీ క్వాలిటీ, ఫ్యాన్సీ డిజైన్ అండి మొత్తం.
ఇట్లా అండి ఇవన్నీ మొత్తం. ఓకే
చూడండి, చాలా ఉన్నాయి ఇందులో డిజైన్స్, కలర్స్, మోడల్స్. ఇందులో మీకు సెట్ వైజ్ అండి, మిక్స్ అనేది కాదు, set wise five pieces the set ఉంటుంది మీకు ఇది.
చాలా చాలా ఉన్నాయండి. ఓకే.
ఫైవ్ పీసెస్ the set వస్తుంది. ఇదిగోండి, ఈ డిజైన్ లో ఉంటే ఇందులో five pieces five colours the set ఉంటుంది అనమాట. మీరు ఈ డిజైన్ కొంటే ఇందులో కూడా ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ప్రతిదీ సెట్ వైజే ఉంటుంది.
ఓకే,
ఇందులో నేను ఇంకా టూ డిజైన్స్ చూపిస్తున్నా. ఇంకా పార్సల్స్ లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు మా వేర్ హౌస్ కి విజిట్ చేస్తే అన్ని డిజైన్లు చూసి తీసుకోవచ్చు.
మరి ప్రైస్ చెప్పలేదు సార్.
ఇది ప్రైస్ మా అక్క చెల్లెల గురించి offer at only five twenty five rupees, ఐదు రూపాయలు
ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అంటే ఒక శారీ మీద మీకు టూ హండ్రెడ్ రూపీస్ తగ్గించారు.
తగ్గించాం. ప్లస్ మీరు లెవెన్ హండ్రెడ్కి హాయిగా ఈజీగా అమ్ముకోవచ్చు అండి.
అవును.
నెక్స్ట్ మేడం, మా అక్క చెల్లెల వాళ్ళ అమ్మాయిలకి, చిన్న చిన్న పిల్లలకి,
సో ఏంటంటే పోయినసారి దసరాలో తీసుకొచ్చేసారంటే అప్పుడు ఒక దుమ్ము దులిపేశారు, మళ్ళా తీసుకొచ్చారనమాట లెహెంగాస్. సో చూడొచ్చు,
అంటే మా ఇంటి ఆడబిడ్డలకి అనమాట ఇది. ఇచ్చోండి లెంగాలు, స్మాల్ సైజు,
బాగుంది, చక్కగా మంచి మీకు క్వాలిటీలో వస్తుంది ఆ లెహెంగా అంతా కూడా.
చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా వర్క్ ఉందా సార్?
వర్క్ ఇది హెవీ అండి క్వాలిటీ. ఇదంతా మీకు థౌజండ్ ప్లస్ క్వాలిటీ అనమాట.
ఓకే,
ఇచ్చోండి, బ్లౌజ్ కూడా సెమీ స్టిచ్, సెమీ స్టిచ్ ఉంటుంది.
సెమీ స్టిచ్డ్ అండి, బ్లౌజ్ కూడా మొత్తం స్టిచ్డే. ఓకే,
చున్నీ పైన కూడా ఫుల్ వర్క్. మనం లాస్ట్ టైం ప్రింట్ ఐటమ్ ఇచ్చాం, వీవింగ్ ఐటమ్ ఇచ్చాం. ఇదంతా వర్క్ ఐటమ్ అండి. ఈసారి మీకు చున్నీ కూడా చూసారు ఎంత బాగుందో, ఎంత నైస్గా ఉందో.
అవును, వర్క్ ఇచ్చారు.
చిన్న చున్నీ, చిన్న పిల్లలకి చూడండి ఇలా వస్తుంది చున్నీ కూడా.
ఓకే, ఎంత ముద్దుగా ఉందో చూసారా?
చిన్న సెట్ అండి, ఫోర్ పీసెస్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదొకటి, ఇందులో కూడా చున్నీ వస్తుంది.
ఓకే, డిజైన్స్ మారుతాయా sir?
ఆ Designs మారుతాయి.
Okay
మీరు ఫోర్ పీస్ మ్యాచింగ్ సెట్ తీసుకుంటే four colours, four different different designs ఉంటాయి అన్నమాట. ఇందులోని మీకు ఖాళీ చూపించేస్తున్నా ఫోర్ ఎలా వస్తాయో. ఇవన్నీ blouses పెట్టాను, ఇవన్నీ చున్నీస్ చూడండి, ఇవన్నీ చున్నీలు.
okay ఓకే
ఎలా ఏ డిజైన్ ఏ ప్రింట్ ఉంటే అదే ఉంటుంది అనమాట. Matching to matching fresh stock ఉంటుంది, చాలా బాగుంటుంది.
okay
Four piece matching set
okay sir, మరి price two ఫిఫ్టీయా sir?
two fifty rupees, two fifty థౌజండ్లో ఫోర్, టూ ఫిఫ్టీ.
Blouse రాదు సార్, థౌజండ్ రూపీస్ ఇచ్చి నాలుగు తీసుకెళ్ళొచ్చు, రాదు.
బ్లౌజ్ నిజంగా మీరు చెప్పినట్లుగా బ్లౌజ్ కూడా రాదండి, బయట తీసుకుంటే బ్లౌజ్ కూడా రాదు. టూ ఫిఫ్టీ రూపీస్ అంటే దసరా Offer అంటే లగన్ షాలో అందరూ మా మీద నమ్మకంతో ఎక్స్పెక్టేషన్తో ఉంటారు.
Super.
ఈసారి చూడండి, మంచి క్రషింగ్లోని బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో special cow design, two sides open border కూడా ఉందండి.
Okay,
చాలా బాగుంటుంది ఇది కూడా క్వాలిటీ. చూడండి
సో న్యూ డిజైన్ అండ్ మంచిగా క్రష్లో ఇచ్చేసారండి, చూడొచ్చు.
చూడండి
కౌ ప్రింట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, బార్డర్ కలర్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో చక్కగా నీట్గా బాక్స్ ప్యాకింగ్ ఇచ్చేసారు.
ఇలా వస్తాయి బాక్సెస్. బాక్సెస్లో రకాలు అయితే చాలా ఉన్నాయి, మీకు వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే
ఇది విత్ క్యాట్లాగ్ కాంబోలోనండి, two fifty rupees, only two fifty.
ఓకే సార్, మరి price only two fifty. ఈరోజు నిజంగా అందరికీ షాక్ అవుతుంది.
షాక్లో షాక్. నెక్స్ట్ ఐటమ్ పట్టులో contrast matching border plus two sides కూడా జరీ బార్డర్, జరీ బూట, కాంట్రాస్ట్ మ్యాచింగ్ కొంగు ఉంటుంది. రిచ్ పళ్ళు అండి, లైనింగ్ పళ్ళు కాదు, రిచ్ పళ్ళు ఉంది చూడండి. చూడండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వస్తుందండి.
చూడొచ్చు, శారీ మొత్తం వచ్చింది, ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
చూడండి, బ్లౌజ్కి జరీ బార్డర్ కూడా ఉందండి, సెల్ఫ్ బ్రోకెట్ కూడా ఉంది.
అవును. ఓకే
ఇందులో మీకు ఇలాగా డిజైన్స్ ఒక బండల్ తీసుకుంటే టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ అలా వస్తాయండి.
ఓకే,
చాలా బాగుంటాయి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, గోరింటాక్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది, చాలా బాగుంటుంది క్వాలిటీ.
మరి ప్రైస్
ఇది వన్ నైంటీ నైన్, తొమ్మిది రూపాయలు తగ్గిస్తున్నా.
నూట తొంభై తొమ్మిది. ఏంటి పెంచాలి కానీ తగ్గించారు మీరు శారీ ప్రైస్.
One ninety nine.
Okay.
Next మీకు ఒకటి శాంపిల్కి చూపిస్తున్నాను. చాలా హెవీ అండి ఇవి ఐటమ్స్ అన్ని. ఇవన్నీ టూ థౌజండ్ ప్లస్ రేట్లో ఉన్నవి ఐటమ్స్.
ఖచ్చితంగా ఉంటుంది ఈజీగా.
చూడండి, దీని లెంగా ఎంత హెవీగా ఉంది. ఇందులో వచ్చే బ్లౌజ్లో వర్క్ చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ పైన ఉంది. మొత్తం వీవింగ్లో కూడా వస్తుంది మీకు. ఇందులో వచ్చే చున్నీ కూడా చూసుకోవచ్చు మీరు, సీక్వెన్స్ వర్క్ చున్నీ చూడండి, చాలా బాగుంటుంది.
దుపట్టా డిజిటల్ ప్రింట్ మొత్తం సీక్వెన్స్ వచ్చింది, ఇట్లా వస్తుంది. ఓకే
ఇందులో నేను మీకు ఒక బండల్ తీసుకుంటే ఇలాగా మేడం అన్ని కూడా ఇలాగా six colours, six different different designs వస్తాయి. అన్ని ఓపెన్ చేసి చూపిస్తే చాలా టైం పడుతుంది.
ఓకే,
ఇక్కడ రెడీగా పెట్టేసాం.
ఇక్కడ రెడీగా పెట్టారు కొన్ని.
ఈ ప్యాటర్న్స్ ఈ మోడల్సే మీకు అన్ని సెట్స్లో కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ టూ థౌజండ్లో ఉన్న రేంజ్ ఐటమ్స్.
ఓకే సార్, మరి
ఇవన్నీ special offer rate seven eighty rupees, only seven eighty rupees.
only seven eighty. Okay sir.
Next madam ikat పట్టు అండి. ఇకత్ ఐటమ్ చాలా బాగా ఫుల్ రన్నింగ్, ఇప్పుడు కూడా ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉందండి ఈ మోడల్. ఇది చూడండి, చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా సూపర్. ఇది ఇలాగ రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం శారీలో లుక్,
టూ సైడ్స్ కూడా కడ్డీ బోర్డర్ ఇచ్చేసారు మొత్తము.
టూ సైడ్స్ ఉంది కడ్డి బార్డర్.
ఓకే,
ప్లస్ లాస్ట్లో బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇట్లా వస్తుందండి బ్లౌజ్.
ఇలా ఓపెన్ పెడతాను, మీకు కొంగు కూడా తెలుస్తుంది, ఇందులో వచ్చే కలర్స్ కూడా తెలుస్తాయండి. చూడండి, చాలా బాగుంటాయి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి, పేస్టల్ కలర్స్.
ఓకే,
ఇది ఈ sari rate offer rate only three twenty rupees, ఇరవై రూపాయలు
మూడు వందల ఇరవై రూపాయలకి పట్టు శారీ పోచంపల్లి.
మేడం.
ఓకే,
ఇందులో ఇవన్నీ కూడా ఫెండి ఫ్యాబ్రిక్, క్రంచీ ఫ్యాబ్రిక్, అన్ని ఫెండి క్రంచీయే ఉంటాయండి.
అవును.
ప్లెయిన్ శారీ ఉంటుంది, కొంగుకి టజల్స్ కూడా ఉంటాయి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇందులో బ్లౌజెస్ కూడా వస్తాయండి మీకు.
అచ్చా, మొత్తం శారీ అంతా కూడా లైన్స్ వచ్చినాయండి మొత్తం.
లైన్స్ వచ్చింది, అన్ని హెవీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఇందులో మీకు ఇలాగ జరీది జరీ బార్డర్స్ they blouse కూడా వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వస్తుందా? ఓకే, డిజైన్స్ చూడొచ్చండి మీకు కలర్స్.
చూడండి, ఫెండి ఫ్యాబ్రిక్ ఉంది, హెవీ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా.
ఇది కూడా అదే.
చూడండి, చాలా హెవీగా ఉంటాయి అన్ని కూడా. చూడండి, ఇది షిబోరి ప్రింట్ బ్లౌజ్, ఇది రాణి కలర్కి, ఇది క్రీమ్కి గ్రీన్, అన్ని జరీ బార్డర్స్ ఉంటాయండి బ్లౌజెస్లో కూడా.
ఓకే
ఇలాగా టెన్ పీసెస్ the bundle ఉంటుంది అనమాట.
ఓకే,
టెన్ కలర్స్ ఉంటాయి అనుకోండి. ఇంకా బ్లౌజెస్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
మరి price sir?
Two twenty five rupees, ఇరవై ఐదు రూపాయలు.
రెండు వందల ఇరవై ఐదు ఫెండీ ఫ్యాబ్రిక్లో.
దసరా ఆఫర్ కదండి, రేట్ ఉండాలి కదా తక్కువ.
<chuckles>
నెక్స్ట్ ఇంక ఈ ఐటమ్ అందరికీ తెలుసు, అందరు కొంటూనే ఉంటారు. ఎందుకంటే మార్కెట్ రేట్ అయితే నాకు తెలిసినంత వరకు త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు ఉంటుందండి, ఉండొచ్చు కదండి, ఈజీగా ఉంటుంది.
ఈజీగా సార్. <chuckles>
ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా మొత్తం వీవింగ్, జరీ బార్డర్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. నేను ఒక డిజైన్ చూపిస్తున్నా మీకు.
ఓకే,
ఇందులో మొత్తం five colours the matching set ఉంటుంది. Price only two seventy nine rupees, two seventy nine.
two seventy nine. So next కూడా కొత్త డిజైన్.
Mass melo, mass మెలోలో జరీ బార్డరు, మధ్యలో ప్యాటర్న్ డిజైన్. చూడండి, ఇది కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్. పౌచ్ ప్యాకింగ్ లో ఉంటుందండి ఇది, కవర్ ప్యాకింగ్ కాదు, పౌచ్ ప్యాకింగ్.
ఓకే,
మొత్తం శారీ లుక్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు. ఓకే,
కలర్స్ కొంచెం లాంగ్ పెడతాం, పైన ఉన్న డిజైన్ కూడా తెలియాలి కదండి కాంట్రాస్ట్ ఎలా ఉందో.
అవును,
చూడండి, కలర్ మ్యాచింగ్ టోటల్గా డిఫరెంట్ మ్యాచింగ్. చిన్న set six colours the matching set with pouch packing లో two fifty rupees, only two fifty.
only two fifty. Okay sir.
నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇందులో బాటిక్ ప్రింట్స్, ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి.
ఫ్యాన్సీ ఐటమ్ కదా సార్?
డైలీ వేర్లో చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది.
ఓకే.
క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. కొంగు ఇక్కడ ఉందండి చూడండి, ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న లుక్. ఇందులో batik designs, ikat design, patola designs, flower design చాలా వస్తాయండి డిజైన్లు అయితే.
ఓకే.
నేను ఒక బండల్ చూపిస్తాను మీకు
బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లా బాందీ డిజైన్ ఇచ్చేసారు. ఇందులో డిజైన్స్ మారిపోయినాయి సార్.
ఈసారి. కొత్త ట్రెండింగ్ డిజైన్స్, లాస్ట్ టైం కన్నా ఇంకా కొత్త డిజైన్స్ వచ్చాయండి.
ఓకే.
చాలా బాగున్నాయి డిజైన్లు ఈసారి చూడండి ఎలా ఉన్నాయి, చాలా వస్తాయి.
చూడండి మొత్తం. అంటే టెన్ Pieces sir?
Ten pieces, ten pieces one sixty nine rupees, నూట అరవై తొమ్మిది.
Okay. మరి price sir? నూట అరవై తొమ్మిదా? ఎప్పుడు ఏ ప్రైస్ చెప్తున్నారో తెలియట్లేదండి ఈరోజు వీడియోలో.
<laughs> ఇచ్చోండి టూ డీలో యూనిఫామ్ అండి ఇది. Single colour, single colour work items అన్ని సిక్స్ ఫిఫ్టీ పైనే ఉన్నాయి మార్కెట్లో, ఈజీగా ఉంటాయి.
okay. ఈజీగా సార్. అవును.
ఇది చూడండి, georgette fabric, two sets cut work, మొత్తం మిర్రర్ వర్క్ ఉందండి, చాలా బాగుంది.
ఇది కూడా georgette fabric వస్తుంది. Mirror work.
ఇంకా కింద బార్డర్ ఏది ఉందో అదే కలర్ది బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
ఇది మేడం సింగిల్ యూనిఫామ్ లో three fifty rupees, three fifty, మూడు వందల యాభై రూపాయలు.
Only three fifty. ఓహో! Okay sir.
Next pattern design quality variety చాలా బాగుంటుంది. చూడండి, మ్యాస్మోలో బ్రోకెట్, మళ్ళీ zari lines, jacquard border plus two D, మళ్ళీ కొంగుకి టజల్స్. చూసారా ఎంత బాగుందో, ఎంత ఫ్యాన్సీగా ఉంటుంది, డిజైనర్గా ఉంది, చాలా బాగుంటుంది.
అవును. చాలా బాగుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
దీనికి ఇంకొక స్పెషల్ కూడా చూపిస్తారు.
బ్లౌజ్ మళ్ళీ నార్మల్ కాదు, హెవీ బ్లౌజ్ అండి. క్రేప్ జార్జెట్ది హెవీ బ్లౌజ్ వస్తుంది చూడండి.
అవును. సార్ ఇవి కలర్స్ ఎలా చూపిద్దాం?
కలర్స్ని ఇలా లాంగ్గా పెట్టేద్దాం, లాంగ్ పెడితేనే అర్థం అవుతాయండి, ఎందుకంటే టూ డీ కలర్ కదండి ఇది. ఇలా పెట్టేస్తే ఈజీగా అర్థం అవుతుంది. ఎక్కువ లేవండి, సిక్స్ కలర్సే ఉన్నాయి మీకు.
ఓకే.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా సూపర్గా ఉందండి. ఆనియన్ కలర్ ఇచ్చాడు పైన, సీ గ్రీన్కి ఆనియన్, ఆరెంజ్కి బ్లూ, డిఫరెంట్గా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి.
అండ్ చక్కగా బ్లూకి ఇట్లా డిఫరెంట్ సిక్స్ కలర్స్. మీకు శారీలో డౌన్ కలర్ ఏదైతే ఉంటుందో అది మీకు బ్లౌజ్ వస్తుంది.
అదే కలర్ది బ్లౌజ్ వస్తుంది అనమాట మీకు.
ఇట్లా వస్తాయండి బ్లౌజ్.
ఇంకోటి చూడండి, ఇలా అన్ని కూడా మీకు విస్కోస్లో జాల్ డిజైన్ బ్లౌజ్, బూటీ బ్లౌజ్ కాదు.
ఓకే.
బూటీ బ్లౌజ్ అంటే తక్కువ ఉంటుంది రేట్. నేను జాల్ డిజైన్ బ్లౌజ్ ఇస్తున్నా, price only three sixty nine రూపీస్లోనే.
Okay sir.
Next ఇంకొక వెరైటీ మళ్ళీ లెంగాల్లోనేనండి. ఇది కూడా heavy item, heavy quality, heavy design అండి, చాలా బాగుంటుంది. చూడండి,
మొత్తం బిగ్ బోర్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ బ్లౌజ్ చూడండి, ఫుల్ వర్క్ బ్లౌజ్, మొత్తం వర్క్ వస్తుంది, హెవీగా ఉంటుందండి వర్క్ కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
మెయిన్ ఏంటంటే ముఖ్యంగా చాలా మంది చున్నీలకు వర్క్ తక్కువ ఇస్తారు, మనం ఈ చున్నీకి ఎక్కువ ఇస్తాం.
అవును.
ఎందుకంటే పైన మీకు మెయిన్ చున్నీతోనే అట్రాక్షన్ ఉంటుంది లంగావనికి హైలైట్ అవ్వడానికి.
హైలైట్ అవుతుంది లెహంగా మొత్తం చూడొచ్చు ఎంత హైలైట్ ఉందో వర్క్ అయితే.
చూడండి చూడండి, ఇందులో కూడా శాంపిల్స్ ఇక్కడ ఫోర్ పీసెస్ పెట్టని చూసుకోవచ్చండి. ఈ ప్యాటర్న్స్, ఈ మోడల్స్ ఇందులో వస్తాయి మీకు ఇక్కడ.
ఓకే.
చూడండి, ఇలాంటి ప్యాటర్న్స్ వస్తాయి అనమాట.
ఓకే.
ఇవన్నీ మీకు ప్రైస్ ఫోర్ నైంటీ నైన్, తొంభై తొమ్మిది, పదిహేను వందల ఐటమ్ ఇది ఫోర్ నైంటీ నైన్లో ఇస్తున్నాం.
నాలుగు తొంభై తొమ్మిదా? అవును.
ఈ దసరా స్పెషల్ ఆఫర్ వరకేనండి.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుందండి.
చాలా బాగుంది అసలు. మధ్యలో గ్లిట్టరా సార్ అది బాగా?
గ్లిటర్ ఇది మొత్తం గ్లిటర్, క్వాలిటీ హెవీ అండి, ఇది చాలా హెవీ.
ఓకే.
పేస్టల్ కలర్ మ్యాచింగ్ అనమాట ఇదంతా కూడా. కొత్త కలర్ మ్యాచింగ్ వచ్చింది, కొత్త డిజైన్, చాలా బాగుంటుంది డిజైన్.
ఓకే.
ఫ్యాన్సీ డిజైన్ వచ్చి ఇలాగ బ్లౌజ్ కూడా బూటీస్ బ్లౌజ్ వస్తుందండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి, పేస్టల్ కలర్స్, పేస్టల్లో different Colours.
చాలా బాగున్నాయండి అసలు న్యూ colour matching. Okay
ఇది మీకు విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లోని only to only two ninety rupees.
sir two నైంటీయా?
Two ninety, రెండు వందల తొంభై రూపాయలు.
సూపర్ సార్, అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా హైలైట్.
మ్యాస్ మెలోలో zari border, zari checks, patola design, colour combination design చాలా బాగుంటుందండి. చూడండి కొంగు టూ సైడ్స్ కూడా మీకు జరీ బార్డర్ ఉంది, జరీ చెక్స్ అండి మొత్తం కూడా.
అవును చూడొచ్చు.
ఇది కూడా పౌచ్ ప్యాకింగ్ లో అండి. ఇక్కడ స్టాక్ ఇక్కడే ఉంది చూసుకోండి. ఈ పౌచ్ ప్యాకింగ్ కనబడుతుందా మేడం?
ఆ ఇక్కడ ఉంది ఓకే.
ఈ స్టాక్ అంతా అదే మీకు మొత్తం క్వాంటిటీ ఉంటుంది. స్టాక్ కూడా అలాగే లెక్క కాదు, బల్క్ స్టాక్ ఉంటుంది మీకు. ఏ ఐటమ్ అయినా బల్క్, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు.
కలర్స్ కూడా చూడొచ్చండి, కలర్ మ్యాచింగ్ కూడా. ఓకే సార్, మరి price two eighty.
చూడండి two eighty rupees, two eighty.
Okay
Original wetness లోని మీకు ప్యాడింగ్ డిశ్చార్జ్ ప్రింట్ అంటారండి దీన్ని. అంటే ప్రింట్ చాలా హెవీ ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఈ ప్రింటింగ్ కాస్ట్, ఎందుకంటే చాలా కలర్స్ వస్తాయి ఇందులో.
ఓకే, పెయింటింగ్ లాగా ఉంది సార్.
పెయింటింగ్ లాగా ఉంటుంది. కొంగు షోల్డర్ లోపల ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును చూడొచ్చు, ఇంకా డిఫరెంట్ శారీ.
కొంగు షోల్డర్ ప్యాటర్న్ వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే, ఇది blouse.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా పౌచ్ ప్యాకింగ్లో ఉంటుందండి.
Okay,
Only two ninety nine rupees, two ninety nine.
two ninety nine. Okay,
ఇంక ఈ పట్టు ఐటమ్ది అందరికీ తెలుసు రేట్లు. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో మీకు మార్కెట్లో ఉన్నాయి. అవి తీసుకొని మోసపోవద్దు మా అక్క చెల్లెలు, ఇక్కడ తీసుకెళ్ళండి ఓన్లీ త్రీ నైంటీ రూపీస్లోనే.
చూడండి ఎంత బాగున్నాయి అసలు కలెక్షన్స్.
అన్ని డిఫరెంట్ రేట్స్,
మంచిగా బ్లౌజ్ కూడా మీకు బుటీస్ బ్లౌజ్ ఇచ్చేసారు. అసలు త్రీ నైంటీకి ఈ పట్టు శారీ ఐటమ్ అంటే అస్సలకి రావు.
three ninety rupees చూడండి.
Colours.
ఇంకా డిజైన్లు కూడా ఉన్నాయండి, డిజైన్లు కూడా చాలా ఇస్తా మేడం.
Okay sir. Okay sir.
క్రంచీలో వర్క్ చూసాం ఈరోజు. నేను మా అక్క చెల్లెలు ఇప్పటి వరకు చూడలేదు, ఈ చెల్లమ్మ కూడా చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నారు.
అవునండి నిజంగా లేదు.
చూసారా, క్రంచీ పైన వీవింగ్ బుట్ట ఫస్ట్ టైం వచ్చింది. న్యూ క్రియేషన్ కూడా మనం ఇస్తున్నాం మీకు ఆఫర్ రేటులో. కొంగులో టజల్స్ చూడండి, ప్యూర్ క్రంచీ క్రష్ పైన వీవింగ్ బుట్ట, కొత్త క్రియేషన్.
అసలు ఎంత బాగుందో చూడండి శారీ అయితే. అవును మెరిసిపోతుంది శారీ.
ఎవరికైతే వర్క్ వద్దనుకుంటారో ఈ మోడల్ తీసుకోండి, ఎందుకంటే దీనిపైన మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది, బీట్స్ వర్క్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, మొత్తం హెవీ బీట్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
Okay sir.
Colours కూడా సూపర్ కలర్స్, అన్ని టోన్ టు టోన్ బ్లౌజెస్ ఇచ్చానండి, చాలా బాగుంటాయి చూడండి. Colour matching six colours the matching set ఉంటుంది.
Okay, six colours,
Price only six fifty rupees, six fifty.
only six fifty. So next Banaras item sir.
Banaras box packing లో కట్ వర్క్ లో ఇది మళ్ళీ కొత్త డిజైన్ వచ్చిందండి. కట్ వర్క్ బార్డర్ లోని చాలా బాగుంటుంది చూడండి. టోటల్ గా మొత్తం కొంగు షోల్డర్ నుంచి ఫుల్ గా లేస్ వస్తుందండి, ఫుల్గా ఉంటుంది.
ఓకే
డిజైన్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చే బ్లౌజ్ ముఖ్యంగా చూడండి, హ్యాండ్స్ కి జరీ బుట్ట ఉంటుంది, మొత్తం జాల్ డిజైన్, కిందన కట్ వర్క్ బార్డర్ కూడా వస్తుందండి.
okay
colours కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ కలర్ చార్ట్.
okay.
sir.
చిన్న set, six colours the matching set, box packing లో ఉంటుందండి. Price only five seventy five rupees.
Five seventy five.
Five seventy five,
Banaras item అప్పుడు నాకు తెలిసి twelve hundred plus sir.
twelve hundred plus ఉండేది మేడం. ఇప్పుడు వచ్చేద్దాం మనం హెచ్ఓ ప్లస్ విస్కోస్.
ఓకే.
మీరు ముఖ్యంగా చెప్తున్నా చూడండి, ఎక్కడ కొన్నా బనారస్ ఐటము చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి. నేను ఈరోజు క్లారిటీగా క్వాలిటీ కూడా చూపిస్తా, రేట్ కూడా చెప్తానండి. ఫస్ట్ నేను హెచ్ఓ క్వాలిటీ చూపిస్తాను మీకు, తర్వాత విస్కోస్ దేన్ని చెప్తారు, హెచ్ఓ దేన్ని చెప్తారో అది కూడా క్లారిటీ ఇస్తాను మీకు. ఫస్ట్ చూడండి, హెచ్ఓ క్వాలిటీలో చూపిస్తున్నాను. ఈ హెచ్ఓ క్వాలిటీ ఏంటంటే ప్యూర్ బనారస్ ఐటమ్. ఇది చూడండి ఎలా ఉంటుందో డిజైనింగ్. హెచ్ఓ సాఫ్ట్నెస్ ఎక్కువ ఉంటుందండి మీకు, విస్కోస్లో సిల్కినెస్ ఎక్కువ ఉంటుంది.
అవును.
ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు వస్తుంది, కొంగులో టజల్స్ వస్తాయి. ఇందులో వచ్చే షైనింగ్, క్వాలిటీ, బ్యూటిఫుల్నెస్ క్లారిటీగా చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేసారు.
బ్లౌజ్ ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉన్నాయో కలర్స్, సూపర్ కలర్స్, అన్ని ఫ్యాన్సీ కలర్స్, డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా ఉన్నాయి.
ఇందులో కలర్స్ సార్?
చూడండి హెచ్ఓ Quality మీకు ప్రైస్ ఇస్తున్న Banaras pure item only eleven forty rupees.
Okay. Eleven forty.
Eleven forty pure.
Okay.
అందులో కూడా విస్కోస్లో ఇప్పటి వరకు ప్లెయిన్ చూశారు, నేను ఈరోజు మీనా ఇస్తున్న బార్డర్లో మేడం. చూడండి విస్కోస్లో ప్యూర్, ఇది ఒరిజినల్ ప్యూర్ విస్కోస్ అండి, చాలా బాగుంటుంది.
విస్కోస్లోనా? ఓకే. అవును.
విస్కోస్లో నా దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు చాలా రకాలు ఉన్నాయి మీకు. ఇవన్నీ ఇప్పుడు దసరాలో కొట్టుకుంటారు జనాలు మీరు తీసుకెళ్లారంటే కావాలని చెప్పి, ఎందుకంటే ఇవన్నీ షోరూమ్స్లో మీకు ఎనిమిది వేలు పదివేలకి తక్కువ లేవు.
<chuckles> ఈజీగా సార్ అసలు చూడండి ఎంత.
ఇది చూడండి, చూసారా ఎలా ఉందో, ప్యూర్ విస్కోస్ క్వాలిటీ అండి ఇది.
అవును.
కొంగుకి టజల్స్, మొత్తం మీనా కూడా ఉంది ఇందులో, చెప్పేస్తారు.
శారీని పట్టుకుంటే మీరు చెప్పేస్తారండి ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అనేది.
ఇందులో కూడా కలర్స్ చూసుకోవచ్చు. నా దగ్గర వచ్చి మీరు క్వాలిటీ పట్టుకొని చూసుకొని తీసుకోండి, అంత గ్యారంటీ ఇస్తున్నా కదా నేను. నా దగ్గర ఇది ప్యూర్ విస్కోస్ కాదంటే మీకు శారీకి శారీ ఫ్రీ, అంత గ్యారంటీగా చెప్తున్నానండి. ఇది ఇది price only nineteen ninety rupees, nineteen ninety,
ఓకే. కల్ nineteen ninety పంతొమ్మిది వందల తొంభై రూపాయలు మాత్రమే పడుతుంది. Pure original quality అండి.
pure pure quality.
Okay.
Next కూడా మీకు విస్కోస్లోనే బిగ్ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది కూడా.
అచ్చా, మొత్తం శారీ అంతా సార్ ఇదంతా వీవింగ్ లో అండి చూడండి.
శారీ అంతా ఇది చూడండి, రిచ్ పళ్ళు, మొత్తం వీవింగ్ లో కూడా మళ్ళీ మీనాకారి, డబల్ మీనాకారి ఉంటుంది.
అవును, చూసారా?
ఎలా ఉందో చూడండి డిజైనింగ్.
ఓకే.
క్రియేషన్స్ ఖాళీ శాంపిల్ కి చూపించాను, ఇందులో ఎన్నో రకాలు, ఎన్నో మోడల్స్, ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర.
బ్లౌజ్.
ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, కలర్స్ ఎంత బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, different colour matching.
Okay sir.
చూడండి, ఇది price only to only seventeen ninety rupees, పదిహేడు వందల తొంభై రూపాయలు.
సో అసలు ఇంకా చెప్పాలంటే ఆ చివరి వరకు వెరైటీసేనండి.
అక్కడ కూడా వెళ్ళడానికి దారి లేదండి, ఎన్నో రకాలు ఎన్నో మోడల్స్ ఉన్నాయి.
లేదు.
మీరు ప్యూర్ బనారస్ కాన్సెప్ట్లో క్లారిటీగా చెప్తున్నాను నేను, ఈసారి మీకు బనారస్ కాన్సెప్ట్లో మీరు ఇంకా నమ్మలేరు, అలాంటి వెరైటీస్ అలాంటి మోడల్స్ ఇస్తాను. మీకు మార్కెట్లో ఎక్కడ కూడా దొరకవు, అది కూడా తక్కువలో తక్కువ రేటుల్లో ఇస్తానండి. మీకు హెచ్ఓ ప్లస్ విస్కోస్ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా నా దగ్గర ఎన్నో వంద రకాలు ఉన్నాయి. మీరు ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్ళి మోసపోకుండా డైరెక్ట్గా వచ్చేయండి ఈ అన్నయ్య దగ్గర new Lagan Shah sarees ware house.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.